మాయదారి వాలంటీర్ల పుణ్యం అని చెప్పేసి ఎందుకు పనికి రాకుండా పోయాం, వాలంటీర్ల వల్లే ఎన్నికల్లో ఓడిపోయాం, వైకాపా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఏ పార్టీకైనా కార్యకర్తలు మూల స్తంభాలని, వాలంటీర్లు కాదని, వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టాలని, ప్రజలు పాలకులకు మధ్య వారధిలా కార్యకర్తలు ఉండాలని జగన్కు సూచించానని వైకాపా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ఓడిపోయాక జగన్ను మొదటిసారి కలిసి మాట్లాడినప్పుడు ఇదే మాట తాను చెప్పానన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట వైకాపా నేతల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైకాపా హయాంలో ప్రభుత్వ పథకాల లబ్ధిని ప్రజలకు వాలంటీర్ల ద్వారా అందించారని, అదే కార్యకర్తల ద్వారా జరిగి ఉంటే ఎలా అయ్యే ఉండేది కాదన్నారు. వాలంటీర్ల వల్ల పార్టీ చిన్నాభిన్నమైందని చెప్పారు. కేసులు కా కార్యకర్తలపై మాత్రమే పెడుతున్నారని, వాలంటీర్లపై కాదని పేర్కొన్నారు. కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్ల ఎన్నికల్లో ఓడిపోయామని గోపిరెడ్డి అన్నారు. ఆ వాలంటీర్ వ్యవస్థ తెచ్చి కార్యకర్తలను అయితే నిర్లక్ష్యం చేశారు. సో దానికి భారీ మూల్యం అయితే చెల్లించుకున్నారు. సో ఇప్పటికైనా సరే వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండకూడదని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.